ఓం నమః శివాయ. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటాను. దోస్తులు, కార్తీక పురాణం ఇరవై ఆరవ అధ్యాయానికి స్వాగతం సుస్వాగతం. అందరికీ కార్తీక పురాణం పఠించే ముందు కార్తీక ఆదివారం శుభోదయం, శుభాకాంక్షలు. కార్తీక పురాణం మనసు పెట్టి విన్నటువంటి వారికి తప్పకుండా కార్తీక మాస పూజ పూర్తి ఫలితాన్ని అందుకోవచ్చు. మనసు పెట్టి వినండి, స్వామివారి ఆశీస్సులు పొందండి. కార్తీక పురాణం ఇరవై ఆరవ అధ్యాయం. దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట, శ్రీహరి హితబోధ. ఈ విధంగా అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వల్ల కలిగినటువంటి ప్రమాదమును తెలిపి మిగిలిన వృత్తాంతమును తెలియజేసెను. ఆ విధంగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమందున్న మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ జగన్నాథ శరణాగత రక్షణ బిరుదాంగిత రక్షింపుము, నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడనుగాను ముక్కోపి అయి మహాపరాధము చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ యురముపై తన్నినను సహించితివి. ఆ కాలి గురుతు నేటికిని నీ వక్షస్థలమందున్నది. ప్రశాంత మనస్కుడవై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపవచ్చుచున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణునికి పరిపరి విధముల ప్రార్థించెను. ఆ విధముగా దుర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూచి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. ఎన్ నిన్ను చూచిన వారు మూడు లోకములందు భయపడుకుందురా. నేను త్రికరణములచే బ్రాహ్మణులను మాత్రం ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమందున గో, దేవ, బ్రాహ్మణ, సాధుజనంబులను సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆ ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావింతును. నీ కారణంగా నీవు ఆ కారణంగా అంబరీషుని శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్కాయములందు కూడా కీడు తలపెట్టను.
ఈ ప్రపంచమందుగల ప్రాణి ప్రాణి సమూహము నా రూపమునే చూతును. అంబరీషుడు ధర్మయ ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను. కానీ అటువంటి నా భక్తుని నీవు అనేక అనేక విధముల దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపమని దాటకుండా భుజింపమని అంబరీషునకు చెప్పవైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానమును మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధము ఏమి చేసెను? చాతుర్వన్ చాతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానము జన జలపానము దాహశాంతికిని దాహశాంతికిని పవిత్రతకును చేయదగినదే కదా. జలపానమునరించిన మాత్రమున నా భక్తుని దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానం చేసినాడు. కానీ నిన్ను అవమానించుటకు చేయలేదే. నీవు మండిపడుచున్నప్పుడు బతిమాలి నిన్ను శాంతింపజేయ శాంతింపజేయజూచెను. ఎంత బతిమాలినను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడెను. నేనెప్పుడు రాజుహృదయంలో ప్రవేశించినాను. నీ శాపఫలము పది జన్మలలో అనుభవించుదు అనుభ అనుభవించుదువని పలికిన వాడిని నేనే. అత అతడు నీ వలన భయంచే నన్ను శరణు వేడుచుండెను. కానీ తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి. అతనిని నిష్కారణముగా శపించితివి. విచారింపజా వలదు. ఆ శాపమును లోకోపకారమునకై నేనే అనుభవించుదును. అదెటులా విను. అదెటులనినా నీ శాపములోని మొదటి జన్మ మత్స్యజన్మ. నేను కల్పమున మనువును రక్షించు నిమిత్తము సోమకుడను రక్ష రాక్షసుని చంపిట చంపుటకు మత్స్యరూపమెత్తుదును. మరికొంత కాలమునకు దేవదానవులు క్షీరసా క్షీరసాగరమును మదించుటకు మందర పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మ రూపమున నా నా వీపున మోయుదును.
వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతును. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షించుదును. బలిచే స్వర్గము నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమునకు అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు తొక్కివేద్దును తొక్కివేద్దును. భూభారమును తగ్గించుటకు క్షత్రియులను జంప క్షత్రియులను జంప బ్రాహ్మణుడవై జన్మించి భూభారమును తగ్గించుదును. లోకకంటకుడైనను రావణుని చంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున రాముడవై జన్మింతును. పిదప యదువంశమున శ్రీకృష్ణునిగాను, కలియుగమున బుద్ధుడుగాను, కలియుగాంతమున విష్ణుచిత్తుడగు విప్రుని ఇంట కలికి యమ పేరున జన్మించి కలికి అను పేరున జన్మించి అశ్వారూ అశ్వారూ అశ్వారూఢుండవై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషుల నందరును మట్టుబెట్టుదును. నీవు అంబరీషునకు శాపరూపమున ఇచ్చిన పది జన్మలను ఈ విధంగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారాలను సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసంగుదును. ఇది ముమ్మాటికి తథ్యము. షడ్వింశాధ్యాయము ఇరవై ఆరవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటాను. కార్తీక పురాణం పఠించిన నాకు పఠించేటువంటి అవకాశం కల్పించినందుకు స్వామివారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కార్తీక పురాణం మొత్తం స్కిప్ చేయకుండా శ్రవణం చేసినటువంటి మీకు మీ కుటుంబ సభ్యులకు తప్పకుండా ఆ నమో నారాయణుని ఆశీస్సులు, శంకరుని ఆశీస్సులు తప్పకుండా ఉంటాయని మీకు మాట ఇస్తూ స్వామివారికి నేను అర్జిస్తూ ముగిస్తున్నాను. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ నమః.